Vande Mataram. నేను మీ journalistnavatha. సనాతన ధర్మంలో అంటరానితనం నిజంగా ఉందా? ఒక్కసారి ఆలోచించండి. ఆధునిక ఆసుపత్రులు లేని ఆ రోజుల్లో బిడ్డ పుట్టగానే బొడ్డు తాడును ఎవరు కత్తిరించేవారు? తండ్రి చేతుల్లోకి తీసుకోకముందే ఆ పసికందును మొదట స్పృశించేది ఎవరు? దీని గురించి సమాజం ఎప్పుడైనా నిజాయితీగా ఆలోచించిందా? పుట్టుక నుంచి గిట్టే వరకు సమాజంలోని అన్ని వర్గాలు ఒకరితో ఒకరు విడదీయరాని బంధంతో ముడిపడి ఉండేవి. పుట్టు వెంట్రుకలు తీసేటప్పుడు తలని ఎవరు తాకేవారు? పెళ్లి పందిరిలో నయీ బ్రాహ్మణ రజక సోదరుల ఉనికి ఎందుకు తప్పనిసరి? పెళ్లిలో అబ్బాయి తండ్రి దగ్గర నుంచి అమ్మాయి తండ్రి వీరి కోసం చీరలు బట్టలు ఎందుకు అడిగి మరీ ఇప్పించేవారు? మేదర సోదరులు తయారు చేసిన వెదురు బుట్టలు చేటలు లేకుండా ఈ రోజైనా వివాహం పూర్తవుతుందా? ఇది కేవలం ఆచారం మాత్రమే కాదు, పరస్పర గౌరవం మరియు నమ్మకానికి నిదర్శనం. మీ ఇంటికి బావి నుంచి నీళ్లు ఎవరు మోసుకొచ్చేవారు? విందు భోజనాలకు విస్తరాకులు ఎవరు కుట్టేవారు? బట్టలు ఎవరు ఉతికేవారు? మీ ఇంటి ఆడబిడ్డను పల్లకిలో మైళ్లకు మైళ్ళు భుజాల మీద ఎవరు మోసుకెళ్లేవారు? అప్పుడు ఆ బిడ్డను ఎవరు కన్నెత్తి చూసేవారు కూడా కాదు. మండు టెండలో మీ గొంతు తడిపే కుండలను చేసేదెవరు? మీ గుడిసెలు కట్టేదెవరు? రాత్రనక పగలనక పొలాల్లో కష్టపడి ధాన్యాన్ని మీ ఇంటికి చేర్చేదెవరు? చివరికి జీవిత ప్రయాణం ముగిశాక కాటి కాపరి లేనిదే అంత్యక్రియలు జరిగేవా? అంటే పుట్టుక నుంచి చావు వరకు ప్రతి దశలోనూ ప్రతి ఆచారంలోని అన్ని వర్గాలు ఒకరిపై ఒకరు ఆధారపడి ఒకరినొకరు తాకుతూ గౌరవించుకుంటూ బతికారు. మరి అలాంటప్పుడు సనాతన ధర్మంలో అంటరానితనం ఉందని ఎలా అంటారు? నిజం చెప్పాలంటే సనాతన ధర్మాన్ని బలహీనపరచడానికి, హిందూ సమాజాన్ని విడదీయడానికి మొఘలులు మరియు ఆంగ్లేయుల పాలనలో ఈ అంటరానితనం అనే విషయాన్ని ప్రణాళికాబద్ధంగా వ్యాప్తి చేశారు. అప్పట్లో కులాలుండేవి, కానీ వాటి మధ్య ద్వేషం ఉండేది కాదు. చరిత్రలో దాచిపెట్టబడిన ఒక నిశ్శబ్ద ప్రేమ ప్రవాహం ఉండేది. సమాజంలో నిజంగానే కుల వివక్ష ఉంటే శ్రీరాముడు శబరి ఇచ్చిన ఎంగిలి పండ్లను తినేవాడా? నిషధరాజుని గుహుడిని గుండెలకు హత్తుకునేవాడా? అడవి బిడ్డలైన వానరులు రాముడికి సాయం చేసేవారా? రామాయణమే ఒక సాక్ష్యం. సనాతన సాంప్రదాయం యొక్క అసలైన గొంతుక సమన్వయం, కరుణ మరియు కర్తవ్యం. మనం ఈ తప్పుడు కథనాల నుంచి బయటపడాలి. కులాల రొంపిలో కూరుకుపోకుండా ధర్మం యొక్క మూలాన్ని అర్థం చేసుకోవాలి. విభజనను కాదు, ఐక్యతను స్వీకరించండి. ఎందుకంటే ధర్మం కలుపుతుంది. సమాజం ఐక్యంగా ఉంటేనే దేశం బలపడుతుంది. ఈ విషయాన్ని విస్మరించకండి. జై హింద్, జై భారత్. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. రోజు చెప్తున్నా అండి, R voice, R voice political రెండు మన ఛానల్సే. So please subscribe our channels. Content బాగుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మళ్ళీ చెప్తున్నా, R voice నిజాయితీగా దేశం కోసం, ధర్మం కోసం పనిచేస్తుంది. ఆ అమ్మాయి పడే కష్టానికి ఒక అర్థం ఉంది. ఇలాంటి వాళ్ళకు సహాయాన్ని అందించాలి, ఈ ఛానల్ని నిలబెట్టాలి అనుకున్న వాళ్ళు మాత్రమే ఆర్థికంగా సహాయం చేయండి.
వీడియోస్ అన్నీ చూశాక మీకు ఈ ఛానల్ మీద సదాభిప్రాయం ఉంటేనే ఆర్థికంగా సపోర్ట్ చేయండి. అలాంటి మీరు చేసే ఒక్క రూపాయి సహాయమైనా సరే మాకు చేయూతనివ్వడంతో పాటు ఇంకా మాలో కసిగా పనిచేయాలి అనే తాపత్రయాన్ని కలిగిస్తుంది. సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కన జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.